అమ్మయ్య, ఎక్కామమ్మ గట్ట.
ఎక్కామమ్మ గట్టు. లొకేషన్ మాత్రం సూపర్గా ఉంటుందండి ఇది, చూడండి.
కాలు నొప్పి ఈ పట్టుకెళ్ళాలి ఉంటుంది. వచ్చేవని గుర్తు, ఈ పట్టుకెళ్ళాలి ఉంటుంది.
ఎందుకు ముగ్గు తీసి వాడితేనే గవలాట ఆడుకున్నాను అష్టచమ్మ.
ఆ గవ్వలు ఎండిపోయినాయి,
అవి గవ్వలు కాదు, ఇలా షో ఊరికి అందంగా పెట్టుకుంటారు.
ఇరిగిపోతున్నాయి అవి.
అరే ఈడురా ఇందాకలా వచ్చేదారిలో
ఎవడరా?
తొండం చావు దింగిండు ఇడే.
ఎవడు? ఎవడాడు?
ఎవడాడు
శివగాడా?
వద్దమ్మా, తప్పమ్మా,
ఎందుకురా?
డబ్బులు దొరికితేనే పూడ్చిపెట్టిండు.
ఏ వద్దు.
తప్పు.
ఏ బైక్తో దొక్కిచ్చిండాడు చూడక.
ఆహా,
చూడక
నేను అదే అన్నా.
గవ్వలు ఏరుకున్నావా? ఏయి చూపి.
నువ్వు లవరం చేయబెట్టుకుంటే చూపి అంటో చెయ్యి వదిలేసి.
పట్టుకో పట్టుకో పట్టుకోలే.
ఇగో
నేను వచ్చామని చెప్పడానికి మాత్రమే.
గుర్తు.
అరే మీ ఇద్దరికి ఏ గుడిసె కావాలో చెప్పురా, నేను రిజిస్టర్ చేపిస్తా.
సరేలే.
చెట్టు కూడా ఉందిరా మీకోసం.
అవి మా తాత నా పేరు మీద రాసింది అది.
కనకమ్మ ఇదిగో చెట్టు కావాలా? కనకమ్మ ఇదిగో చెట్టు, చెట్టు కావాలా? చూడు ఎంత బాగుందో చూడు.
వద్దులే, నువ్వు అలాంటి పీకుడు అని పెడతానంటావు నాకు.
అరే అట్లయితే ఉంటూనే ఉన్నారు రా.
కనకమ్మ
మంచి ఫ్రెష్.
అరే ఎవరు ఉంటూనే ఉన్నారు ఇక్కడ.
ఉంటాను అంటవా?
ఉంటారు ఉంటారు. ఎందుకంటే అవి కోళ్ళకి సంబంధించినవి కానీ ఏదో పెడతారు
మరి లేరుగా.
ఎవరు లేరు లేదా?
కుందేలు లాంటివి.
అన్నిట్లో ఉన్నాయి.
అరే లేరురా ఎవరు?
అట్లయితే ఉంటారు ఎవరు ఒకరు.
బాగుంది.
బాబాయ్ పాము లోపల కూడా కూర్చుని ఇస్తుందమ్మో.
పాము కుసం ఇడిచిందా? ఏది?
లేదులే.
ఏ అంత తాగలేదు.
తాడమ్మ తల్లి, అది పాము కుసం ఎడవలేదు, ఏం ఎడవలేదు. ఎవరో ఉంటుంది ఇల్లు ఇది.
ఏం పోతుంది?
బాగా గుడిసెలు బాగా వేసిండ్రు మట్టితో. పాతకాలంలో ఇల్లులు ఇలానే కట్టేవాళ్ళు, ఈ మట్టితో. ఈ మట్టి రాళ్లతోనే ఇల్లులు కట్టుకునేవాళ్ళు.
పుట్టాక ఎంజాయ్ చేయలేదు నేను ఇలాగా లైఫ్లో, పుట్టాక ఎంజాయ్ చేయలేదు.
నీకు ఎవరు లవర్ దొరకలేదు, కానీ నారిగాడు బాగా దొరికిండు.
మరి ఎలాంటి అనుపు ఇంకా బాగుంటుంది కదా. అనుపు క్రియేట్ చేయాలి, అది చేయొచ్చు కదా. ఎత్తిపోతల దగ్గర తెలుసుకోవాలి.
అమ్మ ఇది టేబుల్
నేను ఎక్స్పెక్ట్ చేయలే అసలు ఇక్కడికి వస్తా అని, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినాం.
బండిలో పెడదాం.
అసలు ఇంకా అనుపు అయితే మంచి పార్క్ ఏరియా, చెట్లు గిట్లు, మళ్ళీ అదే అదేంటిరా
పట్టుకో జాగ్రత్త.
ఎంత దూరం ఉంటుంది అనుపు?
ఎత్తిపోతల.
ఎంత దూరం ఉంటుంది?
మొత్తం 50 కిలోమీటర్ నాగార్జున సాగర్.
నడు మరి పోదాం రేపు.
నడువు అంటే ఇప్పుడు నడిపేస్తాం అనుకున్నా నేను.
ఇప్పుడు పోదామా?
ఇప్పుడే వెళ్ళిపోదాం మళ్ళీ, అలా ఎందుకు?
సాగర్ పోదామా ఇప్పుడు?
డ్రెస్ వేసుకుని వెళ్దాం.
డ్రెస్ వేసుకో, బాగుంది.
రేపు పోదాం సాగర్కి పొద్దున్నే. పొద్దున్నే 6 గంటలకు పోతే సాయంత్రం వరకు తిరిగి రావచ్చు.
అంతే.
పా,
డ్రెస్ వేసుకుంటాను, చీరలొద్దు.
సాగర్ అసలు మనకు బోరే కొట్టదు ఎంతసేపు తిరిగి.
బోరు కొట్టదు. అవును, సాగర్లో లొకేషన్లు బాగుంటాయి.
ఏరియా ఎక్కకూడదమ్మా, లొకేషన్ వెళ్ళాడు ప్యాంట్ షర్ట్లు వేసుకో.
అనుపు బాగుంటుంది.
అదే అనుపు పోయి, సాగర్ పోయి, ఎత్తిపోతల పోయి అన్నీ తిరిగి
వచ్చేటప్పుడు ఇంక ఎత్తిపోతుంది లాస్ట్.
లాస్ట్లో మనం వచ్చే దారిలో ఎత్తిపోతల ఇంటికి వచ్చేస్తాం.
ఎత్తిపోతల అది చూసుకొని వద్దాం.
తీయమ్మా, చూడు బ్యాగ్ ఉందో లేదో.
అయ్యా కనకం బ్యాగ్ లేదుగా.
పెద్ద ఫ్యాషన్ చేయకు, చచ్చిపోతాం ఇక్కడే తిరుగుతున్నాం.
లేదు ఇదిగో చూడు.
ఆధార్ కార్డు
ఉందిలే బ్యాగ్, నీ బ్యాగ్. మంచినీళ్ళు తాగుతావా? తాగు.
బ్యాగ్ ఉంది కానీ అందులో ఏమి లేవేమో.
నీటిలో ఉన్నాను. అయ్యో ఆధార్ కార్డులో ఇంపార్టెంట్ అయినా ఉన్నాయి, వద్దమ్మా.
మంచిగా తాగుదాం.
అరే మంచినీళ్ళు దా. అదే గైడ్ నీకు ఏమైందిరా?
నీ దగ్గర నా ఫోను
అరిసెలు మిచ్చిలి తెచ్చుకోవచ్చు.
నీ ఫోన్ నేనేం చేసుకుంటారా?
అద్దం పగిలిద్దని భయం టైట్. అద్దం చేస్తాను.
ఇటురా, ఇక్కడ లొకేషన్ బాగుంటది. బ్రిడ్జ్ మీదకి నరిగా, బ్రిడ్జ్ మీదకి రారా నరిగా. ఆడ దాకా పోయేద్దాం రా పొలాల్లోకి.
ఇటు పెట్టాడు. అరే అరే అరే, వాడు స్టేటస్ చచ్చిపోయింది అప్పుడే. అది వాడు 5 నిమిషాలు అవుతుందిరా పెట్టి, ఇటు పుచ్చి కొత్త అంటుంది.
రే బాధపడకరా రే నారిగా, నువ్వు బాధపడకు.
ఏ నేను చేస్తా తండ్రి.
బాధ ఎందుకురా?
ఏ మనం బాధ
ఆవిడ ముసలావిడైతే. కనకమ్మా నువ్వు ముసలావిడ అంట.
నువ్వు ఇంకా కవ్వించుకో.
నేనే అంటుంది.
నువ్వా?
నా గురించి నేనే చూస్తున్నా చూడు, దొంగ వీడు అని.
నువ్వు నీ ముడ్డు కింద 35 ఉన్న పెళ్లి లేదు, పడకులు లేవు.
వాళ్ళు గుర్తుపట్టారు నిన్ను.
కట్టాలైంది వాడికి, కట్రాలైంది
ఆ? అంటే
రే అరే బాధపడకరా ముసలావిడరా, బాధపడకరా రే.
కట్రాలు. నాకు లేని బాధ నీకేంద్రా, నాకు అర్థం కాదు.
అరే అమ్మ బాధ లేదారా నీకు? అరే బాధపడుతున్నావు అనుకున్నా కారా.
సబ్బు
ఏమండి ఏమంటున్నాడు?
ఆడు బాధపడట్లేదులే.
బాధపడుతున్నావు అంటే
అరే బాధపడకరా అంటే నాకెందుకురా బాధ అంటున్నాడు.
నేనా?
పూర్తి చేస్తుంటే
నడుదా.
పెద్ద చేప దమ్మేం పడుకుంది, చచ్చిపోయింది.
చేప ఉందా? ఓరి అమ్మ ఏంద్ర ఎంత పెద్ద చేప?
అబ్బా
ఓ అమ్మ
అయ్యి నీకు తెలిసే ఉంటుందా?
కుళ్ళిపోయిందేమోనే పాడే.
పాడైపోయింది, చాలా పెద్ద చేప.
అరే మ్యా, నీకు 50 తెలిసే ఉంటుందా?
అంటే అది పైకి ఎక్కింది నీళ్లలో నుంచి.
క్లారిటీ కావాలి.
కాదు, అదే వెళ్ళింది. ఎలా వెళ్ళిందంటే అంత పైకి?
నీకు తెలిసే ఉంటుంది.
అదే నీళ్లలో నుంచి ఎగిరింది కనకం, ఎగిరి చచ్చిపోయింది పాపం.
పాపం ఎటు వెళ్ళలేక చచ్చిపోయింది.
అబ్బా ఎంత పెద్ద చేప కనకం.
పెద్ద చేప.
ఆడింది గ్రూప్ ఫోటోది సెల్ఫీ.
అబ్బా సూపర్ చేప. అంత పెద్ద చేప అసలు మనకు దొరకదు.
ఎలా వస్తుంది? ఏ చేప?
ఏ ఏ వాడి పెడతా చూపుతుడు.
అదే నిన్న మొన్న చనిపోయిన చేపే కనకం.
ఈగలు ముసినట్టు, ఈగలు ముసినట్టు,
చేపలే చంపించా.
ఏంది?
ఈగలు ముసినట్టున్నాయి, కుళ్ళిపోయింది.
అదే నిన్న మొన్న ఎప్పుడో చనిపోయింది అది.
పాపం ఎదుగుంటే దాని సాగు చూసావా?
మనం నిన్నొచ్చినా పట్టుకొని పోయేవాళ్ళం.
నీటిలో ఉండేది చా కాదమ్మా. ఏ వచ్చింది సార్.
అరే చెప్పులు కొట్టుకొని పోతున్నాయి కనుక ఎవరియో. ఇక్కడ కూడా చేప పడ్డది ఒకటి.
చిన్న చేప అంత పైకి ఎలా ఎందుకు వెళ్ళిందా ముందా?
అంత పైకి ఎందుకు వెళ్ళిందంటే నీళ్ళు ఎగురుతాయి కదా.
పైన ఒక పైన దాంట్లో
కాయిన్ ఆడుంది అసలు నా దగ్గర లేవురా.
ఫోన్ పే అది ఫోన్ చేయి, యాపిల్ ఫోన్ దింగు.
<laughs>
ఫోన్ పే చేద్దాం.
ఒక ఫోన్ ఎత్తే ఇంకో ఫోన్ వచ్చింది అన్నట్టు, ఒక ఫోన్ ఎత్తే ఇంకో ఫోన్ వచ్చింది.
మర్చిపోయినా ఉంది కదరా. ఏ ఫోన్ పే చేయి, ఫోన్ పే చేయరా.
<laughs>
ఫోన్ పే చేయి, బ్యాంకే ఫోన్ పే చేయి.
అరే అరే నీ ఫోన్ అయ్యి కొత్త ఫోన్ వచ్చింది బయటికి.
వద్దులే నాకు ఇందులో నా జీవితం కూడా తెచ్చింది.
ఇది లోతుంటే
చాలా ఉంటది.
చాలా లోతు ఉంటాయి, లోతు ఉంటాయి అయింది.
ఎక్కడ అంటే నాకు
టెంపుల్ కూడా ఉంది ఇక్కడ.
కదా.
తాత తీసుకురావడానికి గాడి పడిపోయినట్టు. అదే ఇప్పుడైతే
కాదు.
అదే వేరే ఆరపక్కలు మొత్తం ఒకటే లైన్లో ఉంటుంది.
నేను పడుకుంటే ఎలా గంటేస్తుంది తెలుసా? ఇలా.
గుళ్ళో పోదామా? గుళ్ళోకి పోయేద్దాం రా, బాగుంది.
గుళ్ళోకి దేనికి ఇంకా వద్దు. పదా ధర్మం తల్లి కూడా కొద్దిగా మొక్క.
నేను ఇవాళ స్నానం చేయకపోతే స్నానం చేయించింది.
ఎవరు ముక్క తిన్నది?
నేను
నువ్వు ముక్క తిన్నావా? నువ్వు బయట ఉండు.
ఏ నేను మర్చిపోయా, నేను తినలేదు, నేను శనివారం తిన్నాగా. నువ్వు మీరు తింటున్నారా?
నేను ఎప్పుడు తిన్నారా ముక్క? ఏ ముక్క తినలా, ఏం తినలా. చట్నీ రా ఈరోజు మాది. కనకమ్మ వండింది పచ్చడి,
దొండకాయ టమాటా అన్ని,
దొండకాయ టమాటా. ఏం పచ్చడి తెలుసా? కందిపప్పు దొండకాయ అన్నీ వేసి చేసింది చట్నీ.
కందిపప్పు
<laughs> వీడు షాక్ అయిండు.
దొండకాయ
దొండకాయ
బెండకాయ టమాటా పచ్చిమిర్చి ఎల్లిపాయలు ఉల్లిగడ్డ బెల్లం చింతపండు అన్నీ వేసి వండింది.
టమాటా వేసి తర్వాత మళ్ళీ తాలింపు పెట్టాం. కొంచెం
ఇంకొంచెం మా కొట్లో పురుగుల మందు తెచ్చిన పోయేదేగా.
అదే అబ్బో బాగానే వేస్తున్నాడు ఈ డైలాగ్.
ఇది ఎక్కువ మెట్లు ఎక్కువ పైకి పోదాం.
ఏ వద్దు, ఏ వద్దు, అది అగ్గకూడదు. నేను రీల్ చేస్తున్నా బా, అలా అంటే నాకు పోతా.
బా చెట్టు బాగుంది,
బండి తెమ్మను.
కూర్చోండి.
మొత్తం మొత్తం ఇద్దరు వెళ్దాం. అదేం.